భారత్లో అత్యధిక మొత్తంలో సంపాదిస్తున్న ఆటగాళ్ల జాబితాలో టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ dhoni ని అధిగమించేలా కనిపిస్తున్నాడు. ప్రపంచంలోనే హై ప్రొఫైల్ కలిగిన అథ్లెట్లలో ఒకటిగా విరాట్ కోహ్లీ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. కోహ్లీ ఇప్పటికే Tissot, Audi, Puma, Uber, Hero లాంటి ఇరవై ఒక్క బ్రాండ్లకు ప్రచారకర్తగా ఉన్నాడు. దీంతో రెండు వేల పద్దెనిమిదిలో అత్యధిక మొత్తం సంపాదిస్తోన్న వంద మంది జాబితాను Forbes విడుదల చేయగా అందులో విరాట్ కోహ్లీ సైతం చోటు దక్కించుకున్నాడు. ఇక ఈ జాబితాలో విరాట్ కోహ్లీ మొత్తం ఇరవై నాలుగు మిలియన్ డాలర్లతో ఎనభై మూడవ స్థానాన్ని దక్కించుకున్నాడు. కోహ్లీ మొత్తం సంపాదనలో ఇరవై మిలియన్ల ఆదాయం ప్రకటనల ద్వారా వస్తుండగా నాలుగు మిలియన్ల ఆదాయం జీతం, ప్రైజ్ మనీల ద్వారా లభిస్తోంది. ఇక భారత్ నుంచి ఈ జాబితాలో చోటు దక్కించుకున్న క్రికెటర్ గా మాత్రమే కాదు, టాప్ అథ్లెట్లు Novak Djokovic, Sergio Aguero లాంటి వారి కంటే కూడా కోహ్లీ ముందు ఉన్నాడు. ఇక కోహ్లీ దూకుడు చూస్తుంటే రాబోయే రోజుల్లో ఈ జాబితాలో మొదటి రెండు స్థానాల్లో ఉన్న బాక్సింగ్ దిగ్గజం ఫ్లాయిడ్ మేవెదర్, లియోనల్ మెస్సీలకు ఛాలెంజ్ విసిరినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాగా ఇప్పటి వరకు Forbes ప్రకటించిన జాబితాలో భారత్ నుంచి ఎక్కువ ఆదాయం సంపాదించిన ఆటగాళ్ల జాబితాలో dhoni ముందంజలో ఉన్నాడు. కాగా రెండు వేల పదిహేనులో Forbes ప్రకటించిన జాబితాలో మహేంద్ర సింగ్ dhoni మొత్తం ముప్పై ఒక్క మిలియన్ డాలర్ల ఆదాయాన్ని సంపాదించి అప్పటి జాబితాలో చోటు దక్కించుకున్నాడు. దీనిని బట్టి చూస్తే dhoni కంటే సంపాదనలో విరాట్ కోహ్లీ మరో ఏడు మిలియన్ డాలర్ల వెనుకంజలో ఉన్నాడు. అయితే రాబోయే రోజుల్లో అంతర్జాతీయ క్రికెట్లో కోహ్లీ ఇదే ఫామ్ ని కొనసాగిస్తే సంపాదనలో dhoni ని తప్పక మించిపోతాడు. ఇక ఇప్పటికే భారత యువత కోహ్లీని ఓ రోల్ మోడల్ గా ఆరాధిస్తున్నారు. సోషల్ మీడియా వేదికల్లో కూడా కెప్టెన్ విరాట్ కోహ్లీని అభిమానించే నెటిజన్లు రోజురోజుకి పెరుగుతున్నారు. ఫేస్బుక్ లో కోహ్లీని ముప్పై ఏడు మిలియన్ అభిమానులు ఫాలో అవుతుండగా ఇన్స్టాగ్రామ్ లో ఇరవై ఐదు మిలియన్, ట్విట్టర్లో ఇరవై ఏడు పాయింట్ ఒక్క మిలియన్ ఫాలో అవుతుండడం విశేషం.